Good news! Central Americalo MBBS just 34 lakhs. Columbus Central University.
పెద్దన్న దేశం అమెరికాలో అక్రమ వలసదారులను అడ్డుకునేందుకు అక్కడి అధికారులు వ్యవహరిస్తున్న తీరు తీవ్ర విమర్శలకు తావిస్తోంది. ప్రపంచ దేశాలనే కలవరపాటుకు గురి చేస్తుందని చెప్పొచ్చు. ఒకప్పుడు ఒక డ్రీమ్ కంట్రీ, కలల దేశంగా ప్రతి ఒక్కరికి ఒక గ్రేట్ హోప్ క్రియేట్ చేసినటువంటి అమెరికాలో ఇప్పుడు అక్కడ అధికారులు కఠినంగా వ్యవహరిస్తున్న తీరు అందరినీ ఆశ్చర్యానికి గురి చేస్తోంది. మరొక వైపు ఇంత పెద్ద ఎత్తున ఒక డెమోక్రటిక్ కంట్రీలో మానవ హక్కుల ఉల్లంఘన జరుగుతోందంటూ సోషల్ మీడియాలో అక్కడికి సంబంధించినటువంటి అక్కడ అధికారులు అక్రమ వలసదారులను ట్రీట్ చేస్తున్నటువంటి విధానం, ఆ తీరుకు సంబంధించినటువంటి వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియాలో వేదికగా మారుతూ అలాగే ప్రతి ఒక్కరిని కూడా ఒక ఆవేదనకు, ఆందోళనకు గురి చేస్తున్నటువంటి పరిస్థితులు. తాజాగా ఒక భారతీయ విద్యార్థిని అక్రమ వలసదారులను అడ్డుకట్ట వేసేటటువంటి ఆ ప్రాసెస్లో అక్కడ అమెరికా అధికారులు ఒక భారతీయ విద్యార్థిని ఏ రకంగా ట్రీట్ చేశారంటే, ఆ యువకుడికి రెండు చేతులకు సంకెళ్లు వేసి నేలపై పడుకోబెట్టి అతన్ని అతి దారుణంగా ట్రీట్ చేశారు. ఇక్కడ మానవ హక్కులు ఎంత స్థాయిలో ఉల్లంఘనకు గురవుతున్నాయో అనటానికి కూడా ఈ వీడియో ఒక ఎగ్జాంపుల్ అని చెప్పొచ్చు. ఒక ఎన్ఆర్ఐ ఎక్స్ లో ఈ వీడియోను పోస్ట్ చేసి ఇక్కడ అమెరికాలో ప్రస్తుతం వలసదారులను ఎలా ట్రీట్ చేస్తున్నారో చూడండి, ప్రస్తుతం ప్రతి ఒక్కరూ కూడా ఒక ఆవేదన, ఆందోళనలో పడాల్సినటువంటి పరిస్థితులు నెలకొన్నాయి అంటూ కూడా ఆయన ట్వీట్ చేశారు, పోస్ట్ చేశారు ఎక్స్ లో. అయితే ఇదే కాదు, సో అక్రమంగా వలసదారులు ఎవరైతే ఉన్నారో వివిధ ఉపాధి పనుల నిమిత్తం కావచ్చు, బాగా చదువుకోవాలని ఏజెంట్ల ద్వారా అప్రోచ్ అయ్యి, లేకపోతే అక్కడికి వెళ్ళిన తర్వాత వీసా ప్రాసెస్, వీసా టైం అయిపోయిన తర్వాత తిరిగి వెనక్కి రాలేని ఇలా రకరకాల పరిస్థితుల్లో అక్కడికి వెళ్ళి ఉండిపోయిన వారు, అంటే అక్రమ వలసదారులను వెనక్కి పంపించాలి అనే ఒక లక్ష్యంగా అయితే అమెరికా ఒక పాలసీని పెట్టుకుంది. దీంతో అక్కడి అధికారులు వలసదారులను పంపించడం అనేది తప్పేమీ కాదు, కాకపోతే అంటే అక్కడ స్థానిక ప్రజలకు ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉందో ఇక్కడ వలసదారులను పంపిస్తాం, ఇక్కడున్న వాళ్ళకి పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు పెంపొందిస్తాం, దేశ భద్రతకు సంబంధించి ఇలా అనేక రకాలుగా ఈ పాలసీని అయితే ఇంప్లిమెంట్ చేస్తున్నారు. అయితే ఇప్పుడు కనీసం వాళ్ళు వెనక్కి పంపిస్తున్నటువంటి వాళ్ళని మనుషులుగా కూడా ట్రీట్ చేయకుండా అతి దారుణంగా యుద్ధ ఖైదీల్ని ఎలా అయితే ట్రీట్ చేస్తారో ఆ రకంగా ట్రీట్ చేయటం. అలాగే మొన్న గతంలో కూడా మనం చూసాం, అక్రమంగా వలసదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి కూడా సంకెళ్లు వేసి విమానాల్లోనికి ఎక్కించి పంపించినటువంటి పరిస్థితులు తీవ్ర దుమారం రేపాయి, పెద్ద ఎత్తున విమర్శలకు తావిచ్చాయి. ఇక్కడ అమెరికా అనేటప్పటికీ అనేక దేశాల నుంచి యువత కావచ్చు, ఉపాధి కోసం పెద్దవాళ్ళు, మహిళలు, ఇలా ఎవరైనా కూడా కుటుంబ సభ్యులతో కూడా అక్కడికి వెళ్ళి సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు, ఇలా అనేక రకాలుగా వెళ్ళి అక్కడ ఉండిపోయిన పరిస్థితుల్లో ఇప్పుడు వారందరినీ ఎవరైతే ఒక ప్రాసెస్ వే లేకుండా అక్కడ ఉన్నారో అలాంటి వలసదారులను గుర్తించి వెనక్కి పంపించేందుకు పెద్ద ఎత్తున ఒక ప్రోగ్రామింగ్ లా పెట్టుకుంది అమెరికా దేశం. అయితే అక్కడ అధికారులు ఈ రకంగా ట్రీట్ చేయటమే ఇప్పుడు పెద్ద ఎత్తున విమర్శలకు తావిస్తోంది. ఈ స్థాయిలో అక్కడ మానవ హక్కుల ఉల్లంఘన, ఒక డెమోక్రటిక్ కంట్రీగా చెప్పుకునే అమెరికాలో ఈ స్థాయిలో అక్కడ అధికారులు మానవ హక్కులను ఉల్లంఘిస్తున్నారు. మనుషుల్ని మనుషుల్లా కాకుండా ఒక నేరస్తుల్ని ట్రీట్ చేసినట్టుగా ట్రీట్ చేసి పంపిస్తున్నారు. సో ఈ దృశ్యాలు ఇప్పుడు ఎవరైతే ఈ బాధితులు ఉన్నారో ఇలాంటి సంకెళ్ళు వేయించుకొని అలాగే నేలపై పడుకోబెట్టి అధికారులు విపరీతంగా దారుణాతి దారుణంగా ట్రీట్ చేస్తున్నారు. వాళ్ళ కుటుంబ సభ్యులు కావచ్చు, లేకపోతే అమెరికాలో ఇప్పటికే ఉన్న వాళ్ళు కాకపోతే, లేకపోతే అమెరికాకి వెళ్ళాలి అనుకుంటున్న వాళ్ళందరినీ కూడా ఒక కలవరపాటుకు గురి చేస్తుందని చెప్పొచ్చు. ఇక్కడ ఆల్టర్నేటివ్ టు డిటెన్షన్ అంటే ఇప్పటికే వివిధ కారణాలతో అక్కడికి వెళ్ళి వెనక్కి తిరిగి రాలేనటువంటి పరిస్థితుల్లో ఏజెంట్ల చేతుల్లో మోసపోయి ఉన్న వాళ్ళు, లేకపోతే హైయర్ స్టడీస్ కోసం అక్కడికి వెళ్ళి ఇంకా ఉద్యోగాలు చేస్తూ అక్కడ కంటిన్యూ అయిపోతున్న వాళ్ళు, వీసా టైం అయిపోయినా కూడా అక్కడ ఉండిపోయిన వాళ్ళు. సో ఇలాంటి పరిస్థితిలో అక్కడ ఉన్న వాళ్ళైతే గనుక ఆల్టర్నేటివ్ డిటెన్షన్ ఈ ప్రోగ్రామింగ్ లో వాళ్ళు అప్రోచ్ అవ్వాల్సి ఉంటుంది. సో మా పరిస్థితులు ఇవి, ఇలా వచ్చి మేము ఇక్కడ ఉండిపోయామని. ఆ తర్వాత ఇమిగ్రేషన్ కస్టమ్స్ ఎన్ఫోర్స్మెంట్ వీళ్ళు ఐసీఈ అనేది ఒక మానిటరింగ్ చేస్తూ ఉంటుంది వీళ్ళ పరిస్థితులు ఏంటి అని. బట్ అలా కాకుండా ఉన్న వాళ్ళని ఎవరైతే ఉంటారో వాళ్ళని పెద్ద ఎత్తున ఫోకస్ చేస్తున్నారు అక్కడ అధికారులు. ఇలా ఈ మానిటరింగ్ సిస్టంలోనికి రాకుండా తప్పించుకుంటున్న వాళ్ళని కూడా వాళ్ళు ఫస్ట్ టార్గెట్ గా పెట్టుకుంటున్నారు. అంతేకాదు, ఇలా ఆల్టర్నేటివ్ డిటెన్షన్ కింద ఎవరైతే అక్కడ అక్రమ వలసదారులుగా ఉన్నారో వాళ్ళకి టెక్నికల్ గా కూడా వాళ్ళని గుర్తించే పనిలో పడుతున్నారు అక్కడ అధికారులు. అయితే వలసదారులను పంపించటం అనేది ఇక్కడ తప్పు పట్టడం లేదు, కానీ వాళ్ళని పంపిస్తున్నప్పుడు వాళ్ళని ఎలా ట్రీట్ చేస్తున్నారు, చేతులకు సంకెళ్ళు వేసి రెండు చేతులు వెనక్కి విరిచి సంకెళ్ళు వేసి నేలపై పడుకోబెట్టి విమానాల్లో ఎక్కించటం ఇప్పుడు ఇది పెద్ద ఎత్తున దుమారాన్ని లేపుతోందని చెప్పొచ్చు. ఎందుకంటే ఇక్కడ కన్నా ఇతర దేశాల్లో కన్నా అమెరికాలో ఉపాధి అవకాశాలు కానీ, సంపాదన కూడా, అలాగనే ఉన్నతమైన విద్య కావచ్చు, ఇట్లాంటివన్నిటికీ కూడా అది సేఫెస్ట్ కంట్రీగా చాలా బెటర్ అచీవ్మెంట్, అలాగే మన ఫ్యూచర్ని డిజైన్ చేసుకోవడానికి అదొక డ్రీమ్ కంట్రీగా, ఒక కలల దేశంగా ప్రతి ఒక్కరూ టార్గెట్ పెట్టుకుంటారు. అమెరికా వెళ్ళాలి అనేది చాలా మందికి ఒక పెద్ద డ్రీమ్ ఉంటుంది. అక్కడ సెటిల్ అవ్వాలని, అక్కడ ఉద్యోగం చేసి ఇక్కడ మనకి వేలల్లో వస్తే అక్కడ లక్షల్లో సంపాదించుకోవటానికి అవకాశం ఉంటుందని, లేకపోతే అక్కడ చదువుకున్న వాళ్ళకి ఎక్కువ వాల్యూ ఉంటుంది, అవకాశాలు ఎక్కువ ఉంటాయనో, ఇలా రకరకాల కారణాలు, ఒకటి కాదు. అక్కడికి వెళ్ళి ఇంకా సెటిల్ అయిపోయిన వాళ్ళు, చదువు కోసం వెళ్ళిన వాళ్ళు ఉద్యోగాలు కూడా అక్కడే చేస్తూ ఫ్యామిలీస్తో పాటు సెటిల్ అయిన వాళ్ళు కూడా మనం చూస్తూ ఉంటాం. అయితే అదంతా ఒక ప్రాసెస్ లేని వాళ్ళు అక్కడ అధికారికంగా కాకుండా అనధికారికంగా ఉంటున్నటువంటి అక్రమ వలసదారులను ఏరివేయటాన్ని ఒక పెద్ద ప్రోగ్రామ్ గా పెట్టుకుంది అమెరికా. అదే ఒక పాలసీగా కూడా ఇంప్లిమెంట్ చేస్తోంది. దీంట్లో అధికారుల తీరు మాత్రం తీవ్ర విమర్శలకు తావిస్తోందని చెప్పొచ్చు. ఇంతకు ముందు కూడా ఈ విమానాల్లో సంకెళ్ళు వేసి ఎక్కించినటువంటి పరిస్థితులు కూడా ఎంత దుమారం రేపాయో, ఇప్పుడు తెలుగు విద్యార్థిని అక్కడ అధికారులు ట్రీట్ చేసినటువంటి విధానం కూడా అంతే విమర్శలకు తావిస్తోంది. ఎందుకంటే మానవ హక్కులు అక్కడ చాలా సక్రమంగా అమలవుతాయి. చాలా ఫ్రీడమ్ కంట్రీ, మంచి అచీవ్మెంట్ ఉంటుంది, చాలా అన్ని రకాలుగా ఉపాధికి కానీ అన్ని రకాల అవకాశాలకి అనుకూలమైనటువంటి దేశంగా అమెరికాని ఫస్ట్ చాయిస్లో చూస్ చేసుకుంటారు. అలాంటి పరిస్థితులు కాకుండా ఇప్పుడు ఇతర దేశాల నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఇండియన్స్ కావచ్చు, లేకపోతే ఇతర ప్రాంతాల నుంచి వెళ్ళిన వాళ్ళు కావచ్చు, ఇప్పటికే అక్కడ సెటిల్ అయిన వాళ్ళు కావచ్చు, అక్రమ వలసదారులుగా ఉన్న వాళ్ళు కావచ్చు, ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఒక పానిక్ లోనికి వెళ్ళేలాగా ఈ వీడియోస్ దృశ్యాలు కనపడతా ఉన్నాయి చెప్పొచ్చు. ఇప్పుడు NRI X లో పోస్ట్ చేసినటువంటి ఈ వీడియో ప్రతి ఒక్కరిని కలవరపాటుకు గురి చేస్తోంది. ఎందుకంటే ఎన్నికల హామీల్లో ఇచ్చినటువంటి హామీ కూడా మనం చూడొచ్చు. స్థానికులకి ఉపాధి అవకాశాలు పెంచాలి అనే ఉద్దేశంతో అక్రమ వలసలు 2023లోనే అక్రమ వలసదారుల సంఖ్య 25 లక్షల వరకు ఉన్నట్టు కూడా అక్కడ అధికారులు గుర్తించినట్లు తెలుస్తోంది. ఈ రకంగా ఇయర్ బై ఇయర్ ప్రతి సంవత్సరం కూడా ఈ అక్రమ వలసదారుల సంఖ్య పెరుగుతూ ఉంది. కాబట్టి అక్కడ ఉన్నటువంటి స్థానిక ప్రజలకు, ఆ దేశ ప్రజలకు ఇవ్వాల్సినటువంటి హామీల్లో భాగంగా అక్కడ వారిని సాటిస్ఫై చేయాలనే ఉద్దేశంతో అమెరికా ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి కఠినమైన నిర్ణయాల్లో ఈ అక్రమ వలసదారులను ట్రీట్ చేస్తున్నటువంటి ఈ ప్రాసెస్ కూడా తీవ్ర బాధాకరమైన విషయం. సో ఈ ఘటనపై మీరేమంటారు? అసలు మన ప్రభుత్వాలు కూడా ఎలాంటి ఇనిషియేట్ తీసుకోవాలి వీటిపైన? అలాగనే ఇప్పుడు ప్రతి ఒక్కరిని ఆవేదన ఆందోళనకు గురి చేస్తున్నటువంటి ఈ దృశ్యాలపై కూడా మీరేమంటారో కామెంట్ చేయండి.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలు అనగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.